మాకు వాస్తవానికి కూడా ఈ క్వారీలు కాబట్టి డిస్టర్బెన్స్ బాగున్నది. మా భూములకు వాల్యూ వస్తలేదు, రాళ్ళు పడుతున్నాయి, కూలోళ్ళకి ఇబ్బంది అవుతుంది, టిప్పర్లతో యాక్సిడెంట్ అయ్యి మనుషులు చనిపోతారు. మాకు అన్ని విధాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి. అన్న మీరు మాకు న్యాయం చేయాలి.
నీరు రాకుండా చెరువుకు కట్ట పోసి చెరువులు తెంపుతారు.
అన్ని ఒక్క రకం కాదు, ప్రతి రోడ్ల పంట టిప్పర్లతో పట్టుకపోతాను, రాళ్ళు పడతాయి, రాళ్ళు స్లిప్ అయ్యి బండ్లు అడ్డం పడతాయి. ఇన్ని విధాలా మాకు ఇబ్బంది అవుతుంది.
మీరు బోర్ బ్లాస్టింగ్ లేపడం వల్ల మొత్తం స్మెల్ అంతా విలేజ్ కప్పుకపోతుంది. డస్ట్
వాళ్ళు కవర్ చేస్తారు.
నూట ఇరవై నూట యాభై ఫీట్ల పొక్కలేసి కొడితే బ్లాస్టింగ్ కొడితే మొత్తం అశోకులు సగం కూలిపోయింది.
ఏ నీకు
ఏ నీ పుట్టిపోలే, పుట్టిపోయినాయి, బర్రెలు చచ్చిపోయినాయి.
అంటే బర్రెలు పట్టిన బర్రెలు పట్టి
నిజంగా కూడా బర్రెలు చచ్చిపోయినాయి, మనుషులు చచ్చిపోయినాయి, ఇల్లు పుట్టిలు కూలిపోయినాయి. బిల్డింగ్లోకి వెళ్ళి మొత్తం ఇట్లా మా మా సలాకులకు వెళ్ళి మట్టి ఊసి కింద పడుతుంది. ఇక ఇన్ని విధాల మాకు ఇబ్బందులు ఉన్నాయి.
రేటు మొత్తం.
భూమి రేట్లకైతే వాల్యూ లేదు.
దా ఉన్నాయి దా. అమరాన ఫోటో తీసింది నేను చూసా అన్న. మన అన్ని దుమ్ము దుమ్ము అయితే అమరాన చూడు కాలే.
ఊరికే ఇవి పెట్టుకున్న ఇవేనా? దాన్న నీ అవ్వ, మీరు దీన్ని పట్టుకొని సంసారం చేస్తారా అన్న?
అదే చంద్రు, నాది నాటుకు వచ్చిండు, కూలీలు కూర్చున్నారు. నాది ఒక ఎకరం కొట్టుకొని మళ్ళీ వచ్చి కొడతారు. నువ్వు టెన్షన్ పడకు. నీ కూలీలు నాప, నన్ను ఆపకు, నేను ఆప. నాదే ఏదో కాదు. నిన్న గుట్టుడు కాలేదబ్బా, నిన్న గుట్టుడు కాలేదు, ఏం చేయాలి?
గడు పోయిలా పోయినా లోపల నుంచి ఇళ్ళకు దానికే ఫస్ట్ పోలే.
మునిపెల్లి విలేజ్. ఈ మునిపెల్లి మన క్వారీకి నాలుగు క్రెషర్లు ఉన్నాయి. ఈ మునిపెల్లిలో దగ్గరలో ఉన్న క్వారీల వల్ల మాకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. వీళ్ళు దాదాపు బోర్ బ్లాస్టింగ్ లేపి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మేము ఇంత పెద్ద సౌండ్ పెట్టి మమ్మల్ని డిస్టర్బ్ చేయకండి అని అంటే మాకు అన్ని పర్మిషన్లు ఉన్నాయని చెప్పేసి మమ్మల్ని బెదిరిస్తున్నారు. వీళ్ళు బోర్ బ్లాస్టింగ్ లేపడం వల్ల మొత్తం దుమ్మి ధూళి అండ్ కెమికల్ పొగతోని మొత్తం విలేజ్ ఇల్లులన్నీ మొత్తం మూసుకుపోతున్నాయి. ఆ వీడియోస్ కూడా మీకు పంపిస్తాము.
వాటి వల్ల పిల్లలు కానీ, ఈ శబ్దాల వల్ల పిల్లలు కానీ, ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ ఇబ్బందులు అవుతున్నాయి. అంత సౌండ్ పెట్టకంటే చెప్తుంటే వాళ్ళే మమ్మల్ని బెదిరిస్తున్నారు. దయచేసి మాకు న్యాయం చేకూరాలని మిమ్మల్ని అప్రోచ్ అవుతున్నాం.
నా పేరు కిరణ్ కుమార్, మాది మునిపల్లి గ్రామం. ఈ క్వారీ పక్కనే ఒక రెండు వందల మీటర్లో నాకు ఒక రెండు ఎకరాల భూమి ఉంది. ఈ క్వారీ వల్ల ప్రతి ప్రతిరోజు బాగా ఇబ్బంది అవుతుంది. బోర్ బ్లాస్టింగ్ చేయడం వల్ల నా బావి కూడా సగం కూడిపోయింది. ఇప్పుడు వరి వేస్తే కూడా లా లాస్ట్గా దిగుబడి కూడా రావట్లేదు. ఈ డస్ట్ పడి, కెమికల్ దాని దీని మరి ఈ బోర్ బ్లాస్టింగ్ లేకపోవడం వల్ల రాళ్ళు పడుతున్నాయి. మా ఇల్లు కూడా గుట్ట దగ్గర ఒక రెండు మూడు వందల కిలోమీటర్ మూడు వందల మీటర్ల దూరం ఉంది. ఆ ఇంటి వెనక రేకులు పలిగినాయి. అన్ని అన్ని ప్రతి విధాలు ఇబ్బంది అవుతుంది. ఈ వెహికల్ కూడా నా భూమి పక్క నుంచి పోకుండా ప్రతి డస్ట్ ఏంటంటే మాకు అన్ని పర్మిషన్లు ఉన్నాయి, మాకు మాతో మీకు మేము లీగల్గా పోతున్నాం, మీరు ఏమున్నా లీగల్గా పోండి చూసుకోండి, మా వేళ మేము పోతున్నాం అని మమ్మల్ని బెదిరింపులో గుర్తు చేస్తారు తప్ప కానీ వాళ్ళు మా మాట కానీ ఏది కానీ వినట్లేదు. భూమి అమ్ముకుందామంటే అసలు పోవట్లేదు. మాకు పక్కన ఎటుపోయినా ఫ్లాట్లు అవి ఇవి ఉన్నాయి, ఎక్కడ పోయినా రెండు మూడు కోట్లకు పోతుంది. అక్కడ ఇరవై ముప్పై లక్షలకు కూడా ఎవరు కొనడానికి ముందుకు వస్తలేరు అసలు. అంత మరి ఆ రెండు ఎకరాల భూమిని నేను అమ్ముకుందామంటే అసలు ఇలా మా ఇంట్లో పరిస్థితి బాగాలేదు. దానికి కూడా అసలు మేము అంతా బాగా నష్టపోతున్నాం. దేనికి ఏ క్వారీ ఈ క్వారీలు మా బావి సగం కూలింది, అసలు వాటర్ సరిపోతుంది మాకు. దీనివల్ల వచ్చే కెమికల్తోనే అసలు పంట కూడా పండట్లేదు. ఎన్ని విధాలు ఎన్నిసార్లు చెప్పినా కూడా వీళ్ళు అసలు పట్టించుకోవట్లేదు. ఎంత ఒక నూట యాభై ఫీట్ల బోర్ బ్లాస్ట్ చేసి అంత ఎత్తుతోని బ్లాస్టింగ్ చేస్తున్నారు. ప్రతిదీ బావి దగ్గర కానీ ఇండ్ల దగ్గర కానీ ఇండ్ల గోడలు మొత్తం పగిలిపోతున్నాయి. ఆ బావి దగ్గర అయితే బావిలో కూడుతున్నాయి మొత్తం. ఇది చాలా ఇబ్బంది అవుతుంది సార్ మాకు. ఇది ఏమైనా కానీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.